సైన్స్ యాత్ర ఆకాశంలో జరిగే అరుదైన సంఘటనను ఎలా వీక్షించాలో మీకు తెలియచేస్తుంది. ఫిబ్రవరి 28, 2025న ఒక అరుదైన ఖగోళ సంఘటన జరగనుంది. 7 గ్రహాలు వరుసగా బుధుడు, శుక్రుడు, మార్స్, బృహస్పతి, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్ రాత్రి ఆకాశంలో ఒకే లైన్పై ప్రత్యక్షమవుతాయి. ఈ గ్రహాల అమరిక తరచుగా ప్లానెటరీ పెరేడ్ గా చెప్పబడుతుంది. ఇది ఆకాశ పరిశోధకులకు ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుంది, ఎందుకంటే తదుపరి ఇలాంటి సంఘటన 2040 వరకు జరగదు. గ్రహాల అమరికను ఎలా గమనించాలి? ఖగోళ శాస్త్రంలో భూమి యొక్క కోణం నుండి ఆకాశంలో బహుళ గ్రహాలు దగ్గరగా కనిపించినప్పుడు గ్రహాల అమరిక ఏర్పడుతుంది. ఇలాంటి సంఘటనలు ఖగోళంలో జరిగే విశేష పరిస్థితులను పరిశీలించడానికి పనికి వస్తుంది. గ్రహాలను ఎలా కనిపెట్టాలి? ఇప్పుడు మన సైన్స్ యాత్ర ద్వారా తెలుసుకుందాం. భారతదేశంలోని పరిశీలకులకు ఫిబ్రవరి 28, 2025న సూర్యాస్తమయం తర్వాత ఈ అమరికను వీక్షించడానికి ఉత్తమ సమయం. ఈ సమయంలో గ్రహాలు ఈ విధంగా కనపడతాయి. మెర్క్యూరీ సూర్యాస్తమయం తర్వాత పశ్చిమ హోరిజోన్ దగ్గర కనిపిస్తుంది. శుక్రుడు పశ్చిమ ఆకాశంలో మెర్క్యూరీ పైన ప్రకాశవంతంగా ప్రకాశిస్తుంది. అంగారక గ్రహం ఒక ప్రత్యేకమైన ఎర్రటి రంగుతో ఆకాశంలో ఎక్కువగా కనిపిస్తుంది. శని శుక్రగ్రహం సమీపంలో ఉంది, కానీ కొద్దిగా మసకగా ఉంటుంది. యురేనస్ మరియు నెప్ట్యూన్ ఈ సుదూర గ్రహాలను గమనించడానికి టెలిస్కోప్ లేదా బలమైన బైనాక్యులర్లు అవసరం మరియు ఆకాశంలో ఎత్తుగా ఉంటాయి. ఈ గ్రహాలను పరిశీలించడానికి చీకటి ప్రదేశాలను లేదా ఎత్తైన ప్రదేశాలను ఎన్నుకోవడం ఉత్తమం. ఈ గ్రహాల అమరిక అందమైన దృశ్యాలను చూపడమే కాదు, ఖగోళ శాస్త్ర ఔత్సాహికులు మరియు విద్యావేత్తలు గ్రహశాస్త్రం మరియు పరిశీలనాత్మక ఖగోళ శాస్త్రంలో ఆసక్తిని పెంపొందించడానికి ఈ సంఘటనను ఉపయోగించుకోవచ్చు. 7 గ్రహాలు వరుసగా బుధుడు, శుక్రుడు, మార్స్, బృహస్పతి, శని, యురేనస్ మరియు నెప్ట్యూన్ రాత్రి ఆకాశంలో ఒకే లైన్పై ప్రత్యక్షమవుతాయి. ఈ గ్రహాల అమరిక తరచుగా ప్లానెటరీ పెరేడ్ గా చెప్పబడుతుంది. ఇటువంటి అమరికలు శాస్త్రవేత్తలు గ్రహాల స్థానాలు మరియు కదలికలను మరింత వివరంగా అధ్యయనం చేయడానికి అనుమతిస్తాయి.